నమస్తే. ప్రస్తుతం మనం మక్తల్ మున్సిపల్ కార్పొరేషన్ స్థానికంగా డివిజన్ 14th లో ఉన్నాం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. సో ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దీనికి సంబంధించి స్థానికంగా బీజేపీ పార్టీ బలపరిచిన వెంకటేష్ రాధిక గారు అయితే బరిలో ఉంటారని చెప్పేసి సో జనాల నుంచి వారి పేరైతే వినబడతా ఉంది. మరి వాస్తవంగా బరిలో ఉండబోతా ఉన్నారు. నిన్న ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్ సంబంధించి నామినేషన్ కూడా వారు వేయడం జరిగింది. సో ఈ రోజు కూడా సెకండ్ విడత వేయబోతా. సో 14th ward నుంచి బీజేపీ పార్టీ సంపూర్ణ మద్దతుతో బరిలో ఉండడానికి వెంకటేష్ రాధిక గారు అయితే నిన్నైతే సో నామినేషన్ వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వారు కౌన్సిలర్ బరిలో ఉండడానికి కారణం ఏంటి, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు, సో వార్డు ప్రచారంలో జనాల నుంచి ఎటువంటి సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్కారం.
సో ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాను.
సో ఆల్మోస్ట్ ఎలక్షన్ షెడ్యూల్ సంబంధం రావడం జరిగింది. సో ఎట్లా మీరు బరిలో ఉంటారని చెప్పేసి కూడా నేను నామినేషన్ వేయడం జరిగింది అనుకుంటా. సో ఎట్లా మీరు బరిలో ఉండడానికి కారణం ఏంటి, ముఖ్యంగా కౌన్సిలర్ గా?
కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఆర్ఎస్ఎస్ భావాలుతున్నాను, పెరిగినవన్నీ ఆర్ఎస్ఎస్ లో కూడా ఒక కార్యకర్తగా ఉండి పనిచేసిన.
పనిచేశారు.
అదేవిధంగా ప్రతిసారి కూడా నాకు అవకాశం వచ్చేది. ఈ దాదాపుగా పార్టీ పరంగా అయితే నేను దూరంగా ఉండేది కాబట్టి ఈసారి పార్టీ వాళ్ళు నాకు పిలిచి ఇవ్వడం వల్ల నేను నిలబడడం అనేది ఇక్కడ పార్టీ వాళ్ళు పిలిచి ఆర్ఎస్ఎస్ నుంచి ఒకరికి ఇవ్వడం బాగుంటుందని చెప్పేసి భాజపా వాళ్ళు పిలిచి నాకు ఈ ఏరియా ఇవ్వడం వార్డు.
అంటే పార్టీ పిలిచింది రిజర్వేషన్స్ అనుకూలంగా వచ్చాయని చెప్పేసి ఇప్పుడు నిలబడతా ఉన్నారు, లేక ప్రజలకు ఏదో చేయాలనే ఆలోచనతో వస్తా ఉన్నారు?
నేను దాదాపుగా ప్రజల్లో కూడా కలిసి ఉండేవాడిని చిన్నప్పటి నుంచి కూడా. ప్రజలకు సేవ చేయాలని కూడా నాకు చాలా చిన్నప్పటి నుంచి ఉంది. ఆమె కూడా అవే భావాలు ఉన్నాయి. ఆమె కూడా ఇప్పుడు కొన్ని ఇక్కడ ఉన్న మహిళల పరంగా కూడా డ్వాక్రాలలో కూడా ఆమె ప్రతి మహిళను పిలిచి డ్వాక్రా సంఘాలు చేయడం జరిగింది. ఆమె దానివల్ల ఇంకోటి నాకు కూడా రాజకీయాలకు దగ్గరనే ఉన్నా కాబట్టి ఆ విధంగా నేను ఈ వార్డు అవకాశం వచ్చింది కాబట్టి 14వ వార్డు దాంట్లో నిలవడం జరిగింది.
సో గతంలో కూడా మీరు ఎక్స్ ఎంపీటీసీ కూడా పోటీ చేసిన అనుభవం ఉన్నట్టున్నది.
అంటే ఎక్స్ఎంటీసీగా ఉన్నా కానీ నేను ఓడిపోయినా. తర్వాత అదేవిధంగా కొనసాగింది.
సో పాలిటిక్స్ ప్రజల్లో అయితే ఉన్నారు.
ఓడినా గెలిచినా కూడా పనిచేస్తూనే ఉన్నాను.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో మరి కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను ఢీకొట్టుడు సో వెంకటేశ్వర రాధిక గారితో అవుతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదో ప్రయత్నం అనేది చిన్న కాడ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి.
అవును.
ఆ ప్రయత్నంగా మనం చేయాలి. ఏదో ఒకటి ఇప్పుడు మనం చేస్తూ పోతేనే మనం కనబడతాం. ఇంకోటి ఇప్పుడు అన్ని సమస్యలు కూడా దాదాపుగా పెద్దవాళ్ళకి తెలవాలంటే మనం క్షేత్రం నుంచే వాళ్ళకి తెలుస్తుంది. క్షేత్రంలో కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. మామూలుగా ఈ యొక్క మున్సిపాలిటీలో విపరీతమైన మెయిన్ రోడ్డు కూడా ఇరుకైపోయింది. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. దాదాపుగా మనం వీళ్ళకు కూడా మున్సిపాలిటీ పెరిగినా కానీ మనకు కాంగ్రెస్ నుంచి అయితే ఇంతవరకు అయితే ప్రతి వార్డులో కూడా ఎంతో మందికి కూపన్ కార్డులు లేవు. రైస్ అందరికీ జరగడం లేదు, కూపన్ కార్డు రావడం లేదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దాదాపుగా వాళ్ళు రైతులకు కూడా అది రైతు పెద్ద సమస్య ఉంది. ఈ మున్సిపాలిటీ పరిధిగా చూస్తే ప్రతి రైతు కూడా పెద్ద సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్న అడవి జంతువుల వల్ల రైతు పంటలు చాలా నష్టపోతున్నాడు. దాదాపుగా ఈ యొక్క అడవి జంతువుల జింకల నుంచి దానికోసం నేను ఎంతో ప్రయత్నం చేసిన, కానీ సఫలమైన నాకు ఒక 73 ఎకరాలు ఇక ముడుమాల దగ్గర మనం కేటాయించి దాన్ని ఇంతవరకు అమలు చేయడం లేదు. అది మంత్రివారి కూడా దృష్టికి తీసుకుపోయినా అది చేయడం లేదు. దానిపైన మనం ఎందుకంటే ఈ ప్రజల్లో ఉండి రేపొద్దున కొంచెం మనకు వార్డు సభ్యుడిగా ఉన్నా దాన్ని జర ఎక్కువ మనం ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో నిలబడడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీ పరంగా కూడా మున్సిపాలిటీని మనం ఒక ఏదో నా శక్తి కొద్ది చేయాలనే ఉద్దేశంతోనే నిలబడడం జరిగింది.
సో వార్డులో కూడా మీరు ప్రచారం ఆల్రెడీ మెల్లగా స్టార్ట్ చేసినట్టు కనిపిస్తా ఉంది. ప్రచారంలో మీరు తిరుగుతూ ఉంటే ప్రజల నుంచి ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు? మీరు ఏ ఏ సమస్యలు అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేశారండి?
ఈ వార్డు సమస్యలు అయితే చాలా ఉన్నాయి. దాదాపుగా చూస్తున్నామంటే ప్రతి వార్డులో కూడా నీటి సమస్య ఉంది. ఇక్కడ తాగునీటి సమస్య ఉంది.
తాగునీటి సమస్య అనేది
ఇంకా ఇతర ఇతర సమస్యలు అంటే మామూలుగా పింఛన్లు ఎక్కువ అడుగుతున్నారు. తర్వాత ఇప్పుడు మొన్న ఈ మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంతమందికి ఒకరొకరికి మహిళలు కూడా 2000 చేస్తామన్నారు, అది రాలేదు, దానికోసం ఎదురు చూస్తున్నారు. ఇంకోటి కొత్తగా పెళ్ళైన వాళ్ళకు తులం బంగారం, తర్వాత ఓ 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా జరగలేదు, దాన్ని కూడా ఆశ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సమస్యలు చెప్తూ పోతుంటే ఇక వార్డు పరంగా మస్తు సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ప్రతి వార్డులో కూడా సమస్యలు ఉన్నాయి. మామూలుగా ప్రతి గల్లీలో కూడా ఏ మాత్రం తిరగడానికి ఇబ్బందిగా ఉన్నాయి. మామూలుగా ఈ మున్సిపాలిటీ అయితే కూడా ఇంతవరకు మనం ప్రతి ఏరియాలో చూస్తే మీకు కూడా దృష్టికి వచ్చి ఉంటుంది, పందులు చాలా కనబడుతుంది. దాన్ని ఏ విధంగా కూడా నివారణ చేయాలి మున్సిపాలిటీ అయితే కూడా.
సో పందులది ప్రధాన సమస్య కనిపిస్తా ఉంది.
ప్రధాన సమస్య కనబడుతుంది చూస్తుంటారు.
సార్, రేపు ఒకవేళ ప్రజల ఆశీస్సులు మీకు ఇచ్చి గెలిపిస్తే ఏ ఏ సమస్యల కోసం మీ దృష్టి కేంద్రీకరిస్తారు?
ప్రతి ఇంటికి కూడా మనం మామూలుగా నరేంద్ర మోడీ నుంచి మనకు రైస్ వస్తున్నాయి. ప్రతి ఎవరికైతే ప్రతి ఇంట్లో కూడా కూపన్ కార్డు అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు, కొత్తగా ఓటర్లకు, వాళ్ళకు అందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా మనం కూపన్ కార్డు వేసే ప్రయత్నం చేస్తాం, రేషన్ కార్డు. అదేవిధంగా ప్రతి గల్లీ కూడా రోడ్డు వేసే ఏదో మా నరేంద్ర మోడీ మామూలుగా ఎంపీ అరుణమ్మ గారు మాకు భాజపా నుంచి ఎంపీ ఉన్నారు. ఆమె ద్వారా కూడా ప్రతి ఏరియాలో కూడా నేను రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తాను.
సో సాధ్యమైనంత వరకు ఎంపీ గారితో మాట్లాడి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లో మహిళలకు సో దాదాపు 50% రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నారు. సో ఇప్పుడు మీకు కూడా మీ వార్డులో అనుకూలంగా మీకే వచ్చినట్టున్నది. సో ఇట్లా ఏం చదువుకున్నారు, ఎట్లా?
సార్, నేను డిగ్రీ డిస్కంటిన్యూ. నా పేరు రాధిక. నేను ఇక్కడ టిఎల్ఎఫ్ ఓబీ సార్, మక్తల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యుయెన్సీ.
ప్రజెంట్.
ప్రజెంట్గా.
సో మహిళల సమస్య పట్ల పూర్తి అవగాహన ఉంది.
ఖచ్చితంగా. నేను మహిళల్ని ఎక్కువ మటుకు, నాకు మహిళలు అంటే చాలా ఇష్టము. నేను గ్రూప్ మొత్తం ప్రతి గ్రూప్లో నేను చాలా ఇంట్రెస్ట్ తోటి చేస్తుంటా. వాళ్ళకు వర్క్ చేయడంలో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మహిళలకి.
మరి స్థానికంగా మహిళల కోసం ఏమైనా స్కీమ్స్ కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, సో వీటి మేరకు ఏ ఏ ప్రయత్నం చేశారమ్మా?
చేస్తున్నా సార్ నేనైతే. చాలా వాళ్ళకి బ్యాంకుల్లో పోయి వాళ్ళకి లోన్లు ఇప్పించేది, వాళ్ళకి మంచిగా గ్రూప్ అన్ని తెలుసుకునేటట్టు ప్రతి మనిషికి కూడా మహిళకు తెలిసేటట్లుగా నేను వాళ్ళకు మంచిగా ఇంటి దగ్గర కూర్చోబెట్టుకొని చెప్తుంటా సార్ ప్రతిదీ.
సో మహిళలు ఈ రోజుల్లో అన్నిట్లా రాణిస్తా ఉన్నారు, మంచిగా చదువుకుంటా ఉన్నారు. కానీ మీరు అప్పట్లోనే దాదాపు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినట్టు విన్నాము. సో ఎట్లా అమ్మా, ఒక గ్రాడ్యుయేషన్ ఆ రోజుల్లో ఎట్లా సాధ్యమైంది?
సార్, మా నాన్న teacher sir.
Government.
Government teacher. అప్పట్లో నేను మమ్మల్ని అంతా కూడా మంచిగా చదివించిండు. కాకపోతే నేను మా ఆయనను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంక వ్యవసాయం, మా ఇంట్లో వ్యవసాయం ఎక్కువైంది. అందులో వచ్చి నేను కొంచెం వ్యవసాయం గురించి అలవాటు పడ్డా. అయినా నేను ఇప్పటికే మహిళా సంఘం గురించి నేను చాలా కష్టపడతా. గ్రూపులు అంటే నాకు చాలా ఇష్టము. మహిళా సంఘం గురించి ప్రతిదీ మక్తల్లో కూడా ప్రతి గ్రూప్ కోసం నేను కష్టపడుతుంటా.
సో రేపు కౌన్సిలర్ అయితే మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ఆలోచనలు ఏంటివి? ఏమేం చేద్దాం అనుకుంటారు వార్డు గురించి?
వార్డు గురించి ఖచ్చితంగా పోరాడతాం సార్. ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళు మనల్ని గెలిపిస్తారు కాబట్టి వాళ్ళ గురించి నేను ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటానో ఇప్పటికే వాళ్ళకి తెలుసు నేను మహిళా సంఘంలో నేను ఎంత కష్టపడతా అనేది. ప్రతి వ్యక్తికి తెలుసు, ఆ లేడీస్కి, ఆడపిల్లలకి. వాళ్ళ గురించి నేను చిన్న అయిపోక వాళ్ళని ఎంట పెట్టుకొని పోతా ఆఫీసుల తోటి.
ఆఫీసులో పోతాను, బ్యాంకులో పోయి వాళ్ళకి అందరికీ కూడా నేను మంచి హెల్ప్, సహాయం చేస్తాను వాళ్ళకి.
సహాయం. సో ఇప్పుడు ఒక మహిళ అంటే ఒక ఇంట్లో ఉన్నారు ఇప్పుడు, అంటే ఇంటిని కుటుంబాన్ని చూసుకోవాలి, ప్లస్ ప్రజలను కూడా చూసుకోవాల్సి వస్తుంది రేపు గెలిచిన.
నాకు ఇంట్రెస్ట్ సార్ అదంటే. నాకు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్.
సో రేపు గెలిచిన తర్వాత రెండు మేనేజ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనుకుంటాము.
కాకపోతే నేను వాళ్ళకి ఎక్కువ టైం కేటాయిస్తాను సార్ ఖచ్చితంగా.
ఇంటికన్నా ఫ్యామిలీ కన్నా ఎక్కువ.
ఫ్యామిలీ కన్నా జనానికి ఎక్కువ టైం ఇస్తా.
సో నా వార్డే నా కుటుంబం అంటారు.
అంతే సార్. నాకు మా భర్త ఆర్ఎస్ఎస్ లో ఉన్నందుకు ఆయన భావాలు నాతో కూడా ఉన్నాయి సార్ తప్పకుండా.
సో బీజేపీ పార్టీ అంటే దాదాపు ఆర్ఎస్ఎస్ నుంచి, అంటే ఈ రోజుల్లో అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వెళ్తా ఉంటారు.
అవును సార్.
కానీ మీరు ఒకే పార్టీని ఇన్నేళ్ల నుంచి నమ్ముకొని ఉండడానికి కారణం ఏంటమ్మా?
మా ఆయన సార్. ఆర్ఎస్ఎస్ చిన్నప్పటి నుండి మా ఆయన ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఆయనతోటి అడుగుజాడలో నడుస్తున్నాను నేను, అంతే.
సో అంటే మీరు చదువుకున్న ఆ నాలెడ్జ్, ఆ తెలివితేటలు అనేది రేపు గెలిచిన తర్వాత 100% కొత్త కొత్తగా ఇంప్లిమెంటేషన్ గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్స్ వచ్చినా, అంటే ఇప్పుడు మహిళ కూడా ఎంపీ అరుణమ్మ గారు కూడా ఆమె కూడా మహిళ ఉన్నారు కాబట్టి సో రాజకీయాల్లోకి మహిళలని సార్ కానీ ఫ్యామిలీ అయితే మంచి సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ చేస్తా ఉన్నారు.
అవును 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 సార్.
సో ఫైనల్ గా ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది మన వార్డులో.
అవును
సో ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారమ్మా మన ఛానల్ ద్వారా?
సార్, మా మహిళలకు నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. మహిళలకు తో పాటు మన పురుషులకు కూడా. నాకు ఏంటంటే ఒకటి, నేను ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ సార్. నరేంద్ర మోడీ అంటే ఆయన గురించి మొత్తం కూడా మనం, ఆయన మనకి ఎంత సేవ చేసేది మనకు అందుకే దాన్ని అన్నిటి కూడా నేను తీసుకోవాలని ఈసారి కౌన్సిలర్ గా నిలబడాలని కోరుకున్నాను సార్.
సో ఇప్పుడైతే ఎలక్షన్స్ వచ్చా ఉన్నాయి, ప్రతిదీ చెప్తా ఉన్నారు కొన్ని ఇక్కడ ఉన్న సమస్యల పట్ల, రేపు మీరు చేయబోయే పనుల పట్ల. చాలా మంది నాయకులు ఎలక్షన్స్ ముందర చెప్తా ఉంటారు అది చేస్తాం ఇది చేస్తాం అని, కానీ ఒకసారి గెలిచిన తర్వాత మర్చిపోతుంటారు వాళ్ళే.
చెప్పాను
సో మీరు అదే కోవలకి వెళ్తారా, రేపు గెలిచినాక కూడా జనాల్లోనే ఉంటారు?
సార్, నేను జనాల్లో ఉండాలని నిలబడుతున్నా సార్ ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ప్రతిదీ రికార్డు.
నిజం చెప్తున్నా సార్, నేను 100% నేను చెప్తున్నా. నేను నా కుటుంబం గురించి ఆలోచించలేను, తప్పకుండా జనాల గురించి ఆలోచన చేస్తాను.
ఇప్పుడు సరే మాది ఎట్లా ఉంటుందంటే, ఈ పార్టీ మారితే చాలా పదవులు వస్తాయి, నా ఇల్లు కూడా మారుతుంది అని. కానీ
ఆ సిద్ధాంతాలకు
ఆ సిద్ధాంత ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు మా ఆయన లోపల ఉన్నాయి కాబట్టి నా లోపల కూడా ఆర్ఎస్ఎస్ భావాలే ఉన్నాయి సార్, అంతే.
సో ఇది ఏదైతే స్థానిక
నేను చిన్నప్పటి నుండి మా ఆయన, మా పెద్ద ఉండేది ఆర్ఎస్ఎస్, ఆయన చిన్నప్పటి నుండి మా పెద్ద వీళ్ళకు ఆర్ఎస్ఎస్ ఆదర్శంగా భావాలు చేసింది.
ఆదర్శం. ఓకే, సో ఇది ఏదైతే వెంకటేష్ రాధిక గారి మాటల్లో ఏదైతే అంటే ఈ రోజుల్లో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తున్నా, అధికారం ఎక్కడున్నా అక్కడ వెళ్తా ఉన్నా, కానీ వారు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో వారి యొక్క రాజకీయ ప్రస్థానం బీజేపీ పార్టీతో మొదలు పెడితే నేటికి కూడా స్టిల్ టుడే వాళ్ళు బీజేపీ పార్టీలోనే కొనసాగుతా ఉన్నారు. అంటే ఇటువంటి రాజకీయ నాయకులను చాలా మంది పార్టీలకు అతీతంగా కార్యకర్తలు కావచ్చు, నాయకులు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా ఏదైతే వార్డు పట్ల కూడా వారికి పూర్తి అవగాహన ఉన్నట్టు మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే పందుల బెడద కావచ్చు, అదేవిధంగా ఇరుకుగా రోడ్లు అనేటివి చాలా ఇరుకు అయిపోయినాయి, త్రాగునీటి సమస్య గురించి కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇలా ముఖ్యంగా బహిర్భూమికి వెళ్లాల్సి కూడా మహిళలు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి వారి పట్ల అంటే ప్రచారంలో ప్రజల నుంచి వారికి ఎటువంటి సమస్యలు వివరించారో వాటన్నిటి గురించి అంటే వారు ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఎంత వర్క్ చేస్తా ఉన్నారో మనకు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్ వీటన్నిటిని ఆలోచన చేయాలి. సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, రాజకీయాల పైన బ్రతకడానికి ఎవరు వస్తా ఉన్నారు, సేవ చేయడానికి ఎవరు వస్తా ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసి మనం సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తిని రేపు కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టినప్పుడే మన వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఏ పార్టీ ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలు వార్డు అనేది వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో రాధిక గారు కూడా అంటే ఆ రోజుల్లోనే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి కూడా మంచి చదువుకున్న వ్యక్తిగా మహిళలకు, మహిళా సంఘాల్లో కావచ్చు, వారికి సాధ్యమైనంత వరకు వారికి ఒక చేదోడు వాదోడుగా ఉంటూ ఒక కుటుంబాన్ని చూసుకుంటూ వార్డును కూడా అదే విధంగా నేను వార్డే నాకు ఒక కుటుంబం అనే విధంగా ఒక మంచి ఒక మెచ్యూరిటీ లెవెల్గా మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఓటర్స్ వీటన్నిటిని ఆలోచన చేసి ఫిబ్రవరి 11వ తారీఖు రోజు సరైన వ్యక్తిని కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టి వార్డు అభివృద్ధి విషయంలో వారి యొక్క తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you very much అమ్మా.
Thank you.